మా మాట విని ఈ 15 రోజులు మంచి కార్యక్రమంలో పాల్గొందామని ఇష్టపూర్వకంగా వచ్చినటువంటి చిన్నారులకు ముందుగా శుభాశీస్సులు, శుభాకాంక్షలు, ఆశీస్సులు. కోదండరాముని యొక్క ఆశీస్సులు మీకు సంపూర్ణంగా ఉండాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నా. మేము చేపట్టేటటువంటి ఈ కార్యక్రమం మిమ్మల్ని ఉత్తేజపరిచి మంచి క్రమశిక్షణలో ఉండేటట్టు చేసి మీకు నూతన ఉత్సాహం వచ్చేటట్టు చేసే ప్రయత్నం ఇది. ఎండాకాలం ఇష్టం వచ్చినట్టుగా తిరిగి ఫోన్లు దగ్గర పెట్టుకొని, లేకుంటే చెరువు దగ్గరికి ఈత కొట్టడానికి పోవటం, ఇలాంటి పనుల నుండి మిమ్మల్ని మరల్చి మా దగ్గర కొద్దిగా మంచి విషయాలను నేర్చుకుందామనే ఉద్దేశంతో మిమ్మల్ని పిలవటం జరిగింది. మిమ్మల్ని పంపించినటువంటి తల్లిదండ్రులకు మా కృతజ్ఞతలు. ఇప్పుడు మనం కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. మన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు రఘునందన్ రావు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అట్లనే మా వికాస తరంగిణి మా అధ్యక్షులు, ఆలయ అధ్యక్షులు గౌతమరావు గారు వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. ఆంజనేయ స్వామి గారు, మురళీధర స్వామి గారు అయ్యా వేదిక మీదకి రండి. మా ట్రెజరర్ కోశాధికారి ఎం రాజిరెడ్డి గారు వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని ఈ పెద్దల సమక్షంలో కార్యక్రమాన్ని ప్రారంభించుకుంటాం. ఈ కార్యక్రమంలో మనం ఏ ఏ విషయాలు నేర్చుకుంటామో మెల్లగా మీకు విషయాలన్నీ చెప్తాం. మీరు ఇంటికి పోయిన తర్వాత మీ అమ్మా నాన్నలకు కూడా ఈ విషయాలు చెప్పుదురు. కానీ కూర్చో కూర్చో. చేశాను నేను మేడం. మేడం మా టీచర్లను పిలుస్తున్నా. వాణి వాణి వాణి, సంగీత విభావరి వాణి.